హాయ్ అండి, welcome back to home Mantra. ఇవాళ మనం ఉల్లిపాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మెయిన్ ఇంగ్రీడియంట్గా ఉల్లిపాయలను యూస్ చేస్తూ అన్నంలోకి చపాతీలోకి ఎంతో క్విక్గా అలాగే టేస్టీగా ఈ కర్రీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి మనం ఎక్కువగా మసాలాలని ఏమీ యూస్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే టమాటాలని కూడా మనం ఇందులో యూస్ చేయట్లేదు. మరి సింపుల్గా ఈ ఉల్లిపాయ కర్రీని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎంతో ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే అన్నంలోకైనా చపాతీలోకైనా ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ కర్రీని మీరు ఈ స్టైల్లో ఒకసారి ప్రిపేర్ చేసుకొని చూడండి, టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ మీడియం సైజువి 7 వరకు ఉల్లిపాయలని తీసుకున్నాను. ఇలా మనం తీసుకున్న ఉల్లిపాయలకు మొదలు చివర చాకుతో ముందుగా ఇలా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయని పైన భాగం అలాగే కింద భాగం ఇలా కొంచెం తీసేసుకొని ఇప్పుడు దీనిపైన మనకి పొట్టు ఉంటుంది కదా, ఒక లేయర్ వరకు ఆ పొట్టుని తీసేసుకోవాలి. ఇలా నీట్గా అన్ని ఉల్లిపాయలకి మొదలు చివర తీసేసుకొని పైన పొట్టుని తీసేసుకొని వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఉంచుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలన్నింటినీ మొదలు చివర తీసేసుకొని పైన పొట్టు తీసేసుకొని ఈ విధంగా ఒకసారి వాటర్లో వేసుకొని శుభ్రం చేసుకొని ఉంచుకోవాలి. ఇక్కడ అన్ని ఉల్లిపాయలను అయితే నేను శుభ్రం చేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు వీటిని చాకుతో ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇక్కడ నేను పెటల్స్ లాగా కట్ చేసుకుంటున్నాను. మరీ సన్నగా ముక్కలుగా కట్ చేసుకుంటే మన కర్రీ అనేది కొంచెం గ్రేవీ గ్రేవీగా తయారైపోతుంది. మనం ఇక్కడ ఈ ఉల్లిపాయ కర్రీలో మెయిన్ ఇంగ్రీడియంట్గా ఉల్లిపాయని యూస్ చేస్తున్నాం కాబట్టి ఇలా కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా పెటల్స్ లాగా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకుంటే కర్రీ చూడటానికి అలాగే తినటానికి కూడా చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో మనకి ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఉంటాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులోకి ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి 2 లవంగాలు, ఒక యాలకుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్స్ వరకు ఇక్కడ నేను షాజీరాని యాడ్ చేసుకుంటున్నాను. వీటిని యాడ్ చేసుకున్న తర్వాత వీటిని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో మనం వేసుకున్న మసాలా దినుసుల్ని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా ఫ్రెష్గా దంచుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోవాలి. అల్లం వెల్లుల్లిని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం పెటల్స్గా కట్ చేసుకొని ఉంచుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, ఈ ఉల్లిపాయ ముక్కలన్నింటినీ ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్లోకి ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకొని ఇప్పుడు వీటిని మనం లైట్గా వేయించుకోవాలి. అంటే మనకి ఉల్లిపాయల్లో ఉండే పచ్చివాసన పోయి అవి ట్రాన్స్పరెంట్గా వచ్చే వరకు ఈ ఉల్లిపాయల్ని ఇలా ఆయిల్లో వేయించుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయల్లోకి సాల్ట్ ఏమీ యాడ్ చేసుకోకుండా ఇలానే ఫ్రై చేసుకోండి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఇవి మనకి మెత్తగా కాకుండా కొంచెం క్రంచీగా తయారవుతాయి. అందుకని సాల్ట్ ఏమీ యాడ్ చేసుకోకుండా ఇలాగా ట్రాన్స్పరెంట్గా వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ ఉల్లిపాయలు వేగేలోపు ఇక్కడ మనం క్రీమ్ని ప్రిపేర్ చేసుకుందాం. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్నైనా యూస్ చేసుకోవచ్చు, లేదా ఇట్లా పన్నీర్ ఉంటే పన్నీర్ని మనం క్రీమ్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
పన్నీర్ని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకున్నామంటే మనకి ఫ్రెష్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. అలాగే మీ దగ్గర క్రీమ్ లేకపోతే పాల మీద మీగడ ఉంటుంది కదా, దానినైనా మెత్తగా చేసుకొని ఈ కర్రీలోకి యాడ్ చేసుకోవచ్చు. క్రీమ్ లేకపోయినా మనం పాలనైనా యాడ్ చేసుకోవచ్చు, కానీ మనం క్రీమ్ని యాడ్ చేసుకోవడం వల్ల మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ వస్తుంది. ఈ విధంగా ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా అయితే రెడీ అయిపోయాయి కదా, చూసారు కదా, ఈ విధంగా మనకి ట్రాన్స్పరెంట్గా రెడీ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయల్లోకి తగినంత సాల్టు, అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోండి. ఇందులోకి మీ రుచికి తగ్గట్టుగా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మనం మసాలాలన్నింటినీ యాడ్ చేసుకొని ఇప్పుడు ఇవన్నీ ఈ ఉల్లిపాయ ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాలు కలుపుతూ ఉన్నారంటే ప్రతి ఉల్లిపాయ ముక్కకి ఈ ఉప్పు కారం అనేది సమానంగా పడుతుంది. ఈ విధంగా మనం ధనియాల పొడి, మనం వేసుకున్న గరం మసాలా, పసుపు, ఉప్పు, కారం అన్నింటినీ ఈ ఉల్లిపాయ ముక్కలకి ఇలాగా పట్టించుకోవాలి. ఇప్పుడు చివరగా ఇందులోకి 1 టేబుల్ స్పూన్ గసగసాలని యాడ్ చేసుకోండి. గసగసాలని యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. తప్పకుండా గసగసాలని స్కిప్ చేయకుండా ఈ విధంగా యాడ్ చేసుకోండి. ఇలా గసగసాలని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఎక్కువసేపు మనం కలపాల్సిన అవసరం లేదు, గసగసాలు త్వరగానే మనకి వేగిపోతాయి. ఇప్పుడు గసగసాలు కూడా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇలా రెడీ అయిన ఉల్లిపాయల్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న క్రీమ్ని యాడ్ చేసుకోవాలి. ఇలా క్రీమ్ని యాడ్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలకి పట్టే విధంగా ఒకసారి గెరిటె పెట్టి మొత్తం కలుపుకోండి. మనం క్రీమ్ని యాడ్ చేసిన తర్వాత ఎక్కువగా కలపాల్సిన అవసరం లేదు. ఎక్కువసేపు ఉంచామంటే క్రీమ్ కింద మనకి మాడిపోవడం స్టార్ట్ అవుతుంది. ఇలా 2 మినిట్స్లో ఫ్లేమ్ మీద మొత్తం కలిసిపోయేటట్టు ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీనిని మూత పెట్టి 2 నిమిషాలు మగ్గించుకోండి. ఇలా 2 నిమిషాలు మనం ఉల్లిపాయల్ని క్రీమ్తో పాటు మగ్గించుకున్న తర్వాత మన కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ని యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఉల్లిపాయ కర్రీని మనం ఉడికించుకోవడమే. ఈ విధంగా మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ కర్రీని మనం ఉడికించుకున్నామంటే మనకి ఉల్లిపాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. దీనిలో మీకు ఉప్పు కానీ కారం కానీ ఏమన్నా సరిపోకపోతే చూసి అడ్జస్ట్ చేసుకొని ఉప్పు కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ మనకి ఉల్లిపాయ కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, ఆయిల్ పైకి తేలుతూ చక్కగా ఉడికిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయ కర్రీ మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కనుక మన హోమ్ మంత్ర ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ అయితే చక్కగా ఇలా గ్రేవీతో అన్నంలోకైనా చపాతీలోకైనా టేస్ట్ చాలా బాగుంటుంది. మరి ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you for watching.